మిగిలిన అయితే నా వల్ల కాదు, నీ వల్ల కూడా కాదు, చూస్తే సస్తావు, చదవలేవు. చూడు HKL 4.12 ఎవల అప్పములు చేసి వారు చూచుచుండగా దాన్ని మనుష్యములతో కాల్చి భుజింపవలెను. అర్థం కాలేదా? నాకు అర్థం కాలేదు సార్. పాడుతుండు గజాల, అదే అర్థం అవుతుంది. ఆ టైపులో ఎవలని గింజలు ఉంటాయి, బార్లీ లాంటివి, వాటితో రొట్టెలు చేసి పబ్లిక్ అంతా చూస్తుండగా పోపుతో పోపెట్టుకోవాలి. నేను చెప్పలే. HKL 4.12.
అంటే పోపుతో పోపు పెట్టుకోవాలంటే స్వామి?
చిచ్చి, ఇంక నేను చెప్పను. చిచ్చి, మీరు అలా నవ్వకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
స్వామి నాకు అర్థం కాక నేను అడిగాను స్వామి.
నిన్ను కాదులే అమ్మ, సరదాగా అన్నాను. అమ్మమ్మ సరదా.
అలాగే స్వామి, పోపుతో పోపు పెట్టుకోవడం ఏంటి స్వామి, అది అడిగాను.
మనుష్య మలము. ఇప్పుడు మనం ఆవుతో పిడకలు చేసి వాటితో మనం పొయ్యిలో పెట్టి పాలు అవి కాచుకునే వాళ్ళం.
ఓకే ఓకే స్వామి, అడగాను స్వామి. ఓకే స్వామి.
వాళ్ళకి ఆవులు లేవు, అందుకని వాళ్ళదే వాళ్ళు ఎండబెట్టుకుని కాల్చుకుంటారు.
స్వామి
అంత దరిద్రం ఎడారి మతం అది.
స్వామి
ఆడు మనకి నేర్పేది ఏంటి? ఆడి దగ్గర వాటర్ లేదు, వాడి దగ్గర మ్యాటర్ లేదు. అందుకే నేను చాలా ఏళ్ల క్రితం చెప్పా, no clarity, no purity, no surety, no reality, no humanity, how stupidity this rascal speaks about spirituality. చూడు
మరి ఎందుకు స్వామి చాలా మంది హిందువులు కూడా ఒక మాట చెప్తూ ఉంటారు.
గొర్రెలుగా
ఏమని చెప్తారంటే, మాకు కష్టం వచ్చినప్పుడు మేము క్రైస్తవుని నమ్ముకున్నాము, పచ్చిగా చెప్పాలంటే క్రైస్తవుని నమ్ముకున్నాకే మా కష్టాలు తీరాయి అని చెప్తారు. దానిపైన మీరేం చెప్తారు?
చెప్తా. కష్టం అంటే ఏంటి? మోకాళ్ళ నొప్పులా, నడు నొప్ప, హార్ట్ అటాకా, అవే వాళ్ళ దృష్టిలో అవే.
కాదు.
టాచ్ గడ్డ పగిలిపోను అని టీవీలో వీడు ప్రేజ్ చేస్తాడు. ఎవడు? మన బెల్లంపల్లి ప్రవీణ్. ఏ టీవీలో అసలు హయ్యెస్ట్ ఎవడంటే ఓ పొట్టోడు ఉంటాడు ఇక్కడ, వాడి పేరు శ్యామ్ కిషోర్. ఈ పొట్టోడైతే ఏంటి ఆవిడ పేరేమిటి? అన్నమ్మ. 40 ఏళ్ళ నుంచి ఆవిడ చెవులు వినపట్టలేదు. ఆ వెనకాల బ్లాక్ చున్నీ అమ్మాయి, వారి చెవుల మీద చెవులు చేతులు పెట్టు, ఇది వీడియో కాల్. చెవుల్లో చేతులు పెట్టావా? In the name of pieces అచారబ శరబ అని ఏదో చెప్పేస్తాడు. ఇప్పుడు చేతులు తీసాయి. ఆ వినపడుతుందా? ఆ వినపడుతుంది. ఆ వినపడుతుందా? వినపడుతుందా? యా చూడొచ్చు వీడియో.
ఏంటి స్వామి?
వాడు ఆ ఇళ్ళ తిరిగేస్తాడంటే ఆడికి వినపడిపోయిందంట.
స్వామి
ఈడు వీడియో కాల్ చేస్తే ఈడేదో ఆ తుప్పాసి ప్రార్థన చేస్తే ఆవిడికి 40 ఏళ్ళ నుంచి ఉన్న తుప్పంతా వదిలిపోయిందంట. మరి ఈఎన్టీ హాస్పిటల్ ఎందుకు? నేను అందుకే గత గవర్నమెంట్కి చెప్పాను, ఏపీలో 10,000 జీతం 5,000 జీతం ఇస్తున్నారు గొర్రెలకి, 50,000 ఇవ్వండి. ఎంత? 50,000 ఇవ్వండి.
50,000.
ఇంకా అసలు ఎంబీబీఎస్ చదివితే కోర్సు కారం పెట్టేయండి. ఎందుకే ఎంబీబీఎస్ ఎందుకు ఇంకా గాడిదలు చేయడానికి కోట్లు పోసి ప్రతి హాస్పిటల్కు పాస్టర్ని ఎట్టేద్దాం, టాచ్ గడ్డ పగిలిపోతుంటుంది.
అవును.
ఎంత దారుణం అంటే, ఒక అతనమ్మా ఇదిగో ఇంత పొడుగున్నాడు, ఏమైంది మీకు? మాది తూర్పుగోదావరి సార్, నేను 2 అంతస్తులు మేడ నుంచి కింద పడిపోయాను సార్. పడిపోగానే పక్కటి ఎముకలు ఫట్మని ఇరిగిపోయినాయి. ఎలా ఇరిగిపోయినాయి? ఫట్మని ఇరిగిపోయినాయి. అలా అనగానే అరే హా అని వస్తుంది అనమాట. వచ్చాక మరి ఇప్పుడు నీకేమనిపిస్తుంది? నాకు నాకు పరిగెత్తా అనిపిస్తుంది. పరిగెత్తా అనిపిస్తుందా? పరిగెత్తా అనిపిస్తుంది, పరిగెట్టు in the name of pieces అని ఆడిని పరిగెత్తిచ్చేస్తాడు. ఇది 2 అంతస్తులు మేడ నుంచి పడిపోయాడు, ఆడికి నరువు పట్టమని ఎముకలే
అంటే ఇది అబద్ధం అంటారా మరి?
రాసి నిజమని నిరూపించండి. బాటిల్ వాటర్ ఆడి మీద పోతా, లేదా బాటిల్తో కొడతా. ఎంత ఫన్నీగా ఈ ఆర్థోపెడిక్ హాస్పిటల్ ఎందుకు, ఈఎన్టీ హాస్పిటల్ ఎందుకు? ఇంకో జోక్ చెప్తాను మీకు, పెద్ద జోకు. క్రైస్తవం అంటే బోకు, అందులో ఉండేది తుప్పట్టిన మేకు, అది తినేది పాసిపోయిన కేకు. అందుకే వాళ్ళకి చెప్తాను నేను, మా దగ్గర రాకు. ఇప్పుడు వాడితో పరిగెత్తాను ఉందా అంటాడు వీడు, ఈ ప్రవీణ్ గారు. చెరుకు తోటలో చేటడి బియ్యం దువ్విచ్చి దువ్విచ్చి అని పరిగెత్తేస్తాడు ఆ గ్రౌండ్ మీద, ర్యాంప్ మీద ఈ ర్యాంప్ గాడు. ఇక్కడ జోక్ ఏంటంటే అసలు ఇవన్నీ వీడు చేయగలిగిన వాడు. నా పాయింట్ అమ్మా, ఇలా ఎవరినంటే ఆడిని స్టేజ్ మీద ఆర్టిస్టులు అందరినీ బాగు చేసేస్తున్నాడు కదా. పాప, ఈ పాపుల్లో పెద్ద పాప ఎవరు? ఇప్పుడు మనం ప్రధాన అర్చకుడు అంటామా, పెద్ద గుళ్ళో పూజారిని.
అవును సార్. అవును సార్.
అలాగే పాపులకే పాప ఎవరు? పోపు. పోపు అంటే తెలుసా? పోపు అమ్మా, జార్జ్ బెండిక్ పోపు అంటారు కదమ్మా.
తెలీదు స్వామి నాకు.
అంటే ఈ పాపులందరికీ పైన ఉంటాడు ఆయన ఎక్కడో, దాన్ని ఏమంటారు, దాని పేరేంటిది, బెత్లహమా, వీళ్ళ హెడ్ క్వార్టర్ ఉంది కదా, అక్కడ ఉంటాడు.
ఓకే స్వామి. ఓకే స్వామి.
పాప ఆయన ఇప్పుడు వీల్ చైర్లో ఉన్నాడమ్మా.
ఓకే.
ఈ ప్రవీణ్ గారు అక్కడ ప్రేయర్ చేయొచ్చు కదా, ఈ ఈ ఈ కలవరాయిలు కొంచెం పంపించవచ్చు కదా సతీష్, ఆ పెద్ద ఆయన్ని చెరుకు తోటలో చాటర్ బియ్యం ఆడించవచ్చు కదా. ఇక్కడ ఈ డ్రామాలు చేసినప్పుడు నేను హాస్పిటల్కి ఆయన డబ్బులు ఎందుకు తాగలేదు, అది నా పాయింట్. మనకు పాస్టర్లు ఉన్నారు కదా ఆనందంగా. ఈడేమో కలజోడు లేకపోతే బొగడ బైబిల్ చదవలేడా? ఏమన్నాను ఓసారి వన్స్ మోర్ చెప్పండి.
కళ్ళజోడు లేకపోతే బొగడా బైబిల్ చదవలేడు. ఈడేమో కిడ్నీలు బాగు చేసేస్తాడు, మోకాళ్ళు బాగు చేసేస్తాడు. మరి వీళ్ళు పచ్చి అబద్ధం చెప్పి ఈ భారతదేశాన్ని నాశనం చేస్తున్నారు, ఈ ప్రపంచాన్ని నాశనం చేస్తున్నారు. దేవుడు లేడు అని చెప్పు, నువ్వు సస్తావు. అందుకని మా దేవుడిని నమ్ముకుంటే లేచెను నడిచెను, ఏందిరే అతవ జోకు. కళ్ళజోడు లేకపోతే బొగడ బైబిల్ చదవలేవు, అంత పవర్ ఉంటే రెండు సొక్కలు వేసుకో కలవరాయలు. అందుకే నేను పాట రాశాను 10-12 ఏళ్ల క్రితమే, why this Calvary Calvary కలవరిది
ఆ సాంగ్ మీరు రాసారా సార్?
కాదు, అది కదా, దానికి నేను మార్చాం.
కాదు కదా సార్, అంటే నేను రాసి.
Why this Calvary oil spoil చేయుటకే.
ఓకే సార్, అర్థమైంది అర్థమైంది,
అదేందా? అక్కడేమో టెంపుల్ అంటూ లైఫ్ మొత్తం పెంపుల్లాగా కదా.
బాగా అర్థమైంది స్వామి.
ఈ ఇల్లు ఎవరిని మింగడానికమ్మా జనాల్ని, ఈ వాతావరణం నాశనం చేయడానికి కాకపోతేను. ఒకసారి నీ కళ్ళతో ఇందులో నువ్వు ఒక్క స్త్రీగా ఓ పిల్ల తల్లిగా ఇందులో ఒక్క పాయింట్ చదవగలుగు, నీకు దండం పెడతా.
Hello
స్వామి
నమస్కారం అండి.
hello
నమస్తే సార్, ఎవరండి?
అలాగున లోతు యొక్క ఇద్దరు కుమారులు
hello,
నమస్కారం అండి, ఎవరు?
praise లాడండి.
తండ్రి వలన గర్భవతులైరి.
Praise the lord. ఏం పేరు సార్?
నా పేరు బాలయేష్.
బాలయ్య గారు. బాలయ్య గారు ఏ ఊరండి?
ఎర్రగొండపాలెం అండి మాది.
ఎర్రగొండపాలెం, మన ప్రకాశం జిల్లా.
అవునవును.
ఇందులో వైశాలి అని పడింది సార్, ఎవరు?
వైశాలి కాదండి, జయశాలి అని పడింది.
జైశా. ఓకే, అచ్చా, మీ పేరు జైశాలా? ఏం పేరు మీరు పేరు?
మా డీటెయిల్స్ ప్రకారం అయితే బాలయేసు,
కాదు సార్, మీ పేరు ఏం రాసుకోమంటారు?
బాలయేసు అని రాసుకున్నాను.
అంటే మీ నాన్నగారు పెట్టిన పేరు అదే.
అది
అచ్చా అచ్చా, ఓకే సార్. నాతో ఏమైనా చెప్పాలా?
మీతో మాట్లాడాలని ఫోన్ చేశానండి నేను.
చెప్పండి సార్. ఓకే, చెప్పండి సార్.
మీరు ఒక ఇంటర్వ్యూలో చెప్పారండి, యేసుక్రీస్తు వారు పాపం చేశారని చెప్పారు. అదేవిధంగా బైబిల్ కూడా నేను విన్నానండి, నేను విన్నాను.
నేను చెప్పలేదు సార్, ఏసే చెప్పాడు సార్. నేను అనేది సార్ సార్
నా వీడియోస్లలో కూడా నేను చెప్పాను, సోషల్ మీడియాలో కూడా ఉన్నాయి.
sir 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 అసలు ఏసే చెప్పాడు సార్, ఒక స్త్రీ గర్భం పుట్టినవాడు ఎప్పటికీ పరిశుద్ధుడు కాలేడని ఆయన చెప్పిన మాటలు నేను చెప్పాను సార్, నా సొంతం కాదు సార్. మీకు రెఫరెన్స్ కావాలంటే పెడతాను.
యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మతో పుట్టాడండి.
సరే, దానికి ఏమైనా రుజువు ఉందా సార్?
పరిశుద్ధ రుజువు అంటే బైబిల్లో ఉంది కదా.
అది ఏముంది బైబిల్లో? ఇప్పుడు నేను కూడా బుక్ రాస్తాను సార్,
యోసేపుకు మరియకు పెళ్లి అంటే
నేను కూడా బుక్ రాస్తా, నేను కూడా బుక్ రాస్తా, అది ప్రమాణమా?
అంటే బైబిల్ కల్పితమైన బుక్ అంటారు.
బైబిల్ పనికి మాలింది అంటాను సార్ నేను పబ్లిక్లో.
మరి మిగతా గ్రంథాలు కూడా అయ్యే కదండి.
సార్ సార్ ఇప్పుడు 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 సార్ సార్ ఇప్పుడు మీకు నచ్చలేదు అనుకోండి, ఏ గ్రంథమైనా మీకు అది అప్ టు you.
ఇప్పుడు శ్రీ దేవి భాగవతంలో అండి. Okay ఓకే,
మీకు అర్థమైందా? ఇప్పుడు కారు వెనకాల ఆటో అని రాస్తే అది ఆటో అవ్వదు, ఆటో వెనకాల కారు అని రాస్తే కారు అవ్వదు.
కాదు కాదు,
బ్రహ్మానందం గారి వీపు వెనకాల టీ షర్ట్ మీద ప్రభాస్ అని రాస్తే ఆయన పొడుగు అవ్వడం.
కాదండి రాధా మనోహర్ దాస్ గారు అన్న,
అలాగా పరిశుద్ధం అని రాసిస్తే అశుద్ధం పరిశుద్ధం అయిపోతుందా?
ఒక్క మాట అండి, ఒక్క మాట అండి.
చెప్పండి సార్, వింటున్నాను సార్.
ఇది మనుషుల ద్వారా రాయబడిన గ్రంథము బైబిల్ అంటున్నారు.
తాగుబోతులు సార్ 44 మంది, ఎవరికి ఏది ఎప్పుడు మూడొస్తే రాశారు.
Okay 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 మరి ఓకే, మరి వాల్మీకి తాగుబోతులు అంటావా లేకపోతే వ్యభిచారం అంటారా, ఏమనాలి వాల్మీకిని?
చెప్పండి సార్. కాదు సార్, వాల్మీకి కాదు సార్.
ఇప్పుడు అండి రీసెంట్ గా జరిగింది మన ఇస్కాన్.
ఇప్పుడు సార్ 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 మీ మాట నేను విన్నాను.
చెప్పండి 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 చెప్పండి.
ఇప్పుడు రాముణ్ణి నమ్మపోయినా పర్లేదు అని radha manohar das చెప్తాడు.
నేను యేసు నమ్మకపోయినా పర్లేదని నేను చెప్తున్నానండి.
చెప్పగలరు కదా, మీరు చెప్పగలరు కదా. ఇంకా దరిద్రం బైబిల్ మనకెందుకు సార్, పెట్టేయండి సార్. ఇంకా
అందుకే చాలా మంది హిందువులు అంటున్నారు స్వామి, ఏమని అంటున్నారంటే మతం మారుతున్నాం మతం మారుతున్నాం అంటే హిందువులలో ఇలాంటి రూల్సే ఉన్నాయి, అవిట్లలో రూల్స్ లేవు కాబట్టే మాకు మంచి జరుగుతుంది, మారుతున్నాము, హిందూ తత్వం లేదు అంటున్నారు. దానికి మీరేం చెప్తారు?
వాళ్ళకి జ్ఞానం లేదని చెప్తా. ఎందుకని? ఇప్పుడు ఇక్కడ గుడి ఉంది 4 అడుగులు, మీరు ఇక్కడ రెడీ అయ్యేటప్పుడు నేను టక్కున వెళ్ళి వచ్చానా, ఖర్చు ఏమలేదు నాకు కదా. అది వంక, వాళ్ళకి జ్ఞానం లేక. ఇంకోటి తెలుసా, అసలు ఎవడు బైబిల్ చదవడు. ఇప్పుడు విన్నారుగా లైవ్లో, అది ఎవడు బైబిల్ చదవడు, నువ్వు చదవలేవు కూడా. ఇప్పుడు ఆ లోతు ఇందాక చెప్పానే, దాన్ని డీటెయిల్స్లోకి వెళ్ళామనుకో, ఆ డీటెయిల్స్, అతనికి ఇద్దరు కూతుళ్ళు, అక్కడ మగోడు ఎవడు లేడు కాబట్టి వాళ్ళ నాన్నకి వీళ్ళు సారా తాగిచ్చి ముందు అక్క తర్వాత చెల్లి, అతనితో ఇద్దరు పిల్లల్ని కన్నారు. ఏం నేర్చుకోవాలి? ఆ కొంపలో పుట్టినోడు యేసు, ఏం నేర్చుకోవాలి?
ఏం
రాముడు వాళ్ళ నాన్న పేరేంటి? దశరథుడు, తక్కువని చెప్పాం.
దశరథ
కృష్ణుడు వాళ్ళ నాన్న ఎవరు? వసుదేవుడు, తక్కువని చెప్పాం. మీ నాన్నగారి పేరు చెప్పారు ముత్యాలు. మనందరం చెప్పగలం. మీరు ఓ గొర్రె నన్ను కామెంట్ చేశాడు, పేరేంటి? సురేష్. చేస్తే మీ నాన్న పేరు గుర్తొచ్చిన వెంటనే ఫోన్ చేయి అని చెప్పి 4 రోజులు అయింది.
నాన్న పేరు గుర్తొచ్చిన వెంట
సార్ నేను ఎవరికి పుట్టానో చెప్పగలను, చూపించగలను. మా నాన్నగారి పేరు సత్యనారాయణ, మా అమ్మ పేరు విజయలక్ష్మి. ఈ పేర్లు నేను నమ్మిన గ్రంథాల్లో ఉంటాయి. మరి లంచ్ బైబిల్లో మీ పేరు, మీ నాన్న పేరు, మీ అమ్మ పేరు ఎందుకు లేదు? యేసు ఒక చవట, వాణ్ణి నమ్మిన వాళ్ళు కూడా చవటలు. దానికి రుజువు మీరే సార్. పేరు కూడా పెట్టలేకపోయాడు సార్ ఆడు. ఎవడు పుట్టాడు ఆడికి తెలియదు, మీకు కూడా తెలదా? మీరు కూడా మేరీ లారీ పక్కన అలాగే పుట్టిందా? మీ అమ్మకి మీరు అలాగే పుట్టారా? అమ్మ పేరు చెప్పగలరా? చెప్పలేరు. ఎందుకు చెప్పలేరు? మన ఎల్లో బైబిల్లో ఉండదు కాబట్టి. కాబట్టి మీకు ఒకటే పరిష్కారం సార్, యేసులాగే సిలువ, అప్పుడే పెరుగుద్ది మీ విలువ. Good night sir. కాదు, ఇన్ని మాటలు అనిపించుకోవడం ఎందుకు?
నిన్నంటే ఊరుకుంటావా? ఎవరికి పుట్టిన దానివే అంటే బీపీ వచ్చేసి మా నాన్న పేరు ముత్యాలో అని రయ్యని చెప్తావు. ఎందుకని? ఒకటి పుట్టావు కాబట్టి, వాళ్ళు చాలామంది పుట్టారు కాబట్టి చెప్పలేదు. ఇప్పుడు చూడు, నేను మళ్ళీ అన్బ్లాక్ చేస్తా. అన్బ్లాక్ చేసి, నమస్కారం అండి సురేష్ గారు, మీరు 2 రోజుల క్రితం మీకు రిప్లై ఇచ్చాను, మీరు అప్లై చేసిన దానికి మీకు సప్లై బాగానే చేశాం, కాకపోతే మీరు చాలా హట్ అయి ఉంటారు, కానీ మీరు బాధపడకండి, నేను మీ బ్రదర్ లాంటి, మీరు ఫోన్ చేసి మీ అమ్మగారి పేరు నాన్నగారి పేరు చెప్పండి.
రెడీయా?
అంటే ముష్టి బైబిల్లో ఉండవు. ఏదో ముష్టి బైబిల్ కోసం మనం ఎందుకు సార్?
రెడీయా?
తెలుగు వాళ్ళం, మన హిందువులం సార్, మనం అల్లూరు వారసులం సార్, మనం ఎందుకు సార్ కొట్టుకోవడం?
రెడీయా?
సార్ బొగడా బైబిల్లో మీ అమ్మా నాన్న పేరు లేకపోయినా నాకు ఫోన్ చేసి చెప్పండి సార్, నేను ఫీల్ అవను, మీరు ఫీల్ అవ్వకండి సార్. ముష్టి బైబిల్ కోసం మనం కొట్టుకోవచ్చు సార్. మనం తెలుగు వాళ్ళం, హిందువులం, బంధువులం, అందుకంటే పైన మనం మనుషులం సార్. ఒక ముష్టి పుస్తకం కోసం మనం ఎందుకు సార్ కొట్టుకోవడం? మీ ఫోన్ కోసం ఎదురు చూస్తూ మీ సోదరుడు radha manohar das. ఇప్పుడు మీరు ఏమనాలి తెలుసా? అరే కమలాసన్ నీతో మస్తు షేడ్స్ ఉన్నారా అనాలి.
అది బయటికి చెప్పలేము సార్.
ఎందుకు నేను చెప్తానుగా బొంద, మనకే మొహట్లేదు కదమ్మా. ఇప్పుడు నేనేమంటా అంటే అన్ని తిట్లు తిట్టినాడు ఫోన్ చేయడు, మెత్తగా పిసికినా ఫోన్ చేయడు.
ఓకే ఓకే.
ఎందుకు చేయడు చెప్పు?
ఇప్పుడు నా పర్సనల్గా ఒక డౌట్ వచ్చి మీరు చెప్పిన లాజిక్తో అడుగుతున్నా సార్.
నరుకుతా అడిగేయమ్మా.
ఇప్పుడు దేవుళ్ళు కూడా ఉన్నారు, మనం నమ్మిన మన దేవుళ్ళు ఉన్నారు. ఒక్కొక్క దేవుడికి ఇద్దరిద్దరు భార్యలు
ఇద్దరు కాదు నలుగురు ఉంటారు.
ఉన్నారు. మరి అంటే ఇది క్రిస్టియన్స్గా ఒక డౌట్ వస్తుండొచ్చు, మేము మాత్రం చేసుకుంటే తప్పు ఎలా అవుతుంది, మీ దేవుళ్ళకు ఇద్దరిద్దరు భార్యలు ఉన్నారు, వాళ్ళు చేసుకుంటే లేదా తప్పు, మమ్మల్ని ఎలా తప్పు పడుతున్నారు అంటారు.
అవును, ఏం పర్లేదు అడుగు. వాళ్ళను ఎవరు తప్పు పెట్టారు? ఏ విషయంలో పెట్టాం?
ఏసుకు తల్లి లేదు అంటే తండ్రి లేడు, ఎవరు లేరు అనే ఇదిలో ఉన్నాం.
ఇప్పుడు కృష్ణుడు పరమపురుషుడు గోపాల బాలుడైనాడు అని అన్నమయ్య కీర్తన. సో కృష్ణుడు కొండనెత్తాడు, అవునా? ఆ పాట ఏంటి? నిన్న రాత్రే నేను పాడాను. కొలని దోపరికి గొబ్బిల్లో యదుకుల స్వామికి నీ గొబ్బిల్లో, కొండ గొడుగుగా గోవులగాచిన కొండొక శిశువుకు గొబ్బిల్లో, కొలని దోపరికి గొబ్బిల్లో యదుకుల స్వామికి నీ గొబ్బిల్లో. ఎంత వయసు కృష్ణుడికి అప్పుడు? 7 ఏళ్ళు.
ఏడే
ఎన్ని రోజులు కొండనెత్తాడు? 7 రోజులు. ఓకేనా? 8 ఏళ్ల వయసులో, 7 ఏళ్ల వయసులో కొండనెత్తాడు. 8 ఏళ్ల వయసులో రాసలీల. ఆయన పెద్దవాడైన తర్వాత కంసుడు బోల్డు మంది రాచకన్యల్ని బంధిస్తే వాళ్ళందరినీ ఉద్ధరించడానికి వాళ్ళని భార్యలుగా యాక్సెప్ట్ చేశాడు. ఓకే, 16,108 మంది భార్యలు.
అవును.
ఓకే, ఇదంతా భాగవతంలో ఉంది. ఓకే, ఆయన పరమపురుషుడు. సో భాగవతంలో వివరం ఇచ్చారు కదా. మరి ఆ విషయంలో ఈ గొర్రెలు ప్యారిస్లోనో ఎక్కడో కేసు వేసింది. అక్కడ ప్రచారం చేస్తున్నటువంటి ఇస్కాన్ బుక్ని తీసుకుని కోర్టుకెళ్ళి ఏమని, పోలాండ్ I think so, పోలాండ్లో ఈయన చాలామంది బహుభార్యత్వాన్ని ప్రోత్సహిస్తున్నాడు, how is God అని. సరే, కోర్టుకి వెళ్ళిన తర్వాత ఆ జడ్జికి మన వాళ్ళ బుక్ ఇచ్చి భాగవతం 10th canto sir చదవండి సార్, చదివి తీర్పు ఇవ్వండి అని చెప్పారు. ఈ క్వశ్చన్ వేసేటప్పుడు ఇటువైపు మనవాడు ఏం చెప్పాడంటే, నన్స్ ఉంటారు కదా, ఈ నన్స్ అందరూ ఏమని చెప్పి నన్నగా మారతారు అని అడిగారు.
ఓకే సార్.
ఏమని చెప్తారు నన్స్? మాకు పతి గతి మతి అంతా యేసుబాబు అని చెప్తారు. సో ప్రపంచవ్యాప్తంగా ఈ నన్స్కి మొగుడెవరు? అక్కడ 16,000 నన్స్ సంఖ్య ఎంత అర్థమైందా? ఆ విధంగా కేసు కొట్టిపోయబడింది అమ్మా. సో ఇంకోటి ఏంటంటే వీళ్ళకి ఎథిక్స్ లేవు. First point ethics.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.